గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు నగరంలో ఘనంగా నిర్వహించి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఏలూరులోని జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్న రెడ్ క్రాస్ సొసైటీలో రక్తదానం చేశారు. అలాగే బుధవారం కెనాల్ రోడ్లోని రాయల్ స్టార్ కన్వెన్షన్ హాల్లో పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి, జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా రక్తదానం చేసిన అభిమానులకు మెమెంటోలు, సర్టిఫికెట్లు అందజేశారు. అలాగే పేద విద్యార్థికి ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అలాగే సీనియర్ అభిమానులను ముఖ్య అతిథులు ఘనంగా సత్కరించారు. అభిమానుల హర్షధ్వానాల మధ్య రామ్ చరణ్ పుట్టినరోజు కేక్ను కట్ చేశారు. అనంతరం అసోసియేషన్ ద్వారా అందిస్తున్న సేవలను కొనియాడుతూ మెగా ఫ్యామిలీతో బడేటి ఫ్యామిలీకి గల అనుబంధాన్ని స్మరించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో బడేటి చంటిని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకుని బడేటి బుజ్జి రుణం తీర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీం రామ్ చరణ్ యూత్ అధ్యక్షులు డి అరవింద్, అభిమాన సంఘ అధ్యక్షులు డి పెదబాబు, కట్టా ఆది, రామ్ చరణ్ అభిమానుల సంఘ నాయకులు మోజెస్, తేజ ప్రవీణ్ సింగ్, మేకసాయి కృష్ణ, కె రాము, టి ఫణి, దాసరి శ్రీరామ్, రోహిత్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం ఫ్యాన్స్ తను కూడా ఒక ఫ్యాన్స్ లాగా నిరంజన్ మాట్లాడాల్సింది కోరుతాం.
అలాంటి అభిమానులందరికీ కూడా ఈ అవకాశంలో తెలుగుదేశం.
నేనే వీరబాబుకి అప్పుడు ఇప్పటి నుంచి ఎంత వస్తుందో నేను కనుక్కొని చెప్తాలే అని. Sriram, U Srinu, K Chandu, M Anu గారు రాలేదు.
రేపు భవిష్యత్తులో ఇంతకు మళ్ళీ ఇంకోసారి వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు కేసీఆర్ ఎన్ని సీట్లు, ఏడు సీట్లు గెలిచినాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. డెఫినెట్ గా అటువంటి పరిస్థితులు మనం కల్పించాలి అని అంటే ఇవాళ ఏదైతే ఇరవై ఒక్క సీట్లలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఏదైతే పొత్తు ధర్మంలో మిగతా నూట నలభై నాలుగు ప్రతి చోటన ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు పొత్తు ధర్మాన్ని ఇచ్చారో, ఎందుకంటే మనకి ఎక్కువగా ప్రతి చోటన కూడా ఉత్తర ఈ దీంట్లో ఉన్నాయి, ఏది ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కోస్తా జిల్లాల వరకు ఆ ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు మనం గెలిపించుకోగలిగితే డెఫినెట్ గా పొత్తు ధర్మం అనేది సక్సెస్ఫుల్ గా బయటకు వెళ్ళిపోయేటట్టుగా మనకు అందరికి కూడా తెలుస్తుంది. ఆ గెలిపించవలసిన బాధ్యతను ఫ్యాన్స్ అందరూ కూడా తీసుకోవాలి. మీరందరూ కూడా ఏదున్నా కార్యక్రమం మీ అందరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాన్స్ అందరికి కూడా ఈ నలభై రోజుల్లో ఏ పెద్ద కార్యక్రమం జరిగినా తప్పనిసరిగా మీరందరూ రావాలి. అలాగే చివరి నాలుగైదు రోజుల్లో కూడా మీరు పవన్ కళ్యాణ్ ఆశయాలను ఎప్పుడైతే సినిమా వస్తుందన్నప్పుడు నాలుగైదు రోజులు పండగ ఎలా చేసుకుంటారో, ఎలక్షన్ హడావుడిలో కూడా ఆ పండగను పండగ చేసి సినిమాని సూపర్ సక్సెస్ ఎలా చేస్తారో ఎలక్షన్ కూడా సూపర్ సక్సెస్ చేయాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఫ్యాన్స్ అందరూ కూడా ఊరికే సినిమా టికెట్లకి, సినిమాకి, ఫంక్షన్స్కి పరిమితం కాకుండా ఏదైతే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నటువంటి విధానాలు, ఏదైతే ఈ రోజున చిరంజీవి గారు ఎక్కడా కూడా రాజకీయాలకు దూరంగా ఉండాలంటే ఈ బురదలో ఉన్నటువంటి రాజకీయాల్లో మనం ఉండలేము అన్నటువంటి ఆలోచనతోనే ఆయన దాన్ని అవాయిడ్ చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కానీ రాష్ట్రాన్ని మార్చాలి, ఈ యొక్క కల్చర్ని మార్చాలి అన్నటువంటి లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు కనుక మరి వారి యొక్క సందేశాన్ని అందిపుచ్చుకొని రేపు మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి ఎలక్షన్లో సైకిల్ గుర్తుపై సైకిల్ గుర్తుపై మనం అందరం కూడా మన కుటుంబాలతో, మన స్నేహితులతో, మన ఫ్యాన్స్ లో ఉన్నటువంటి ఇతర ఇతర ఏరియాల్లో ఉన్నటువంటి ఫ్యాన్స్ తో అందరినీ కూడా మోటివేట్ చేసి చైతన్యపరిచి సైకిల్ గుర్తుపై బడేటి రాధాకృష్ణ చంటి గారికి గెలిపించి మన యొక్క ఏలూరుని ఈ రాష్ట్ర రాష్ట్ర సుభిక్షంగా ఉండటం కోసం దాంట్లో భాగస్వాములు మన ఎమ్మెల్యేగా ఎంపిక చేసి భారీ మెజార్టీతో ఎంపిక చేసి మనం పంపించవలసినటువంటి బాధ్యత మరి మెగా ఫ్యామిలీ అభిమానులుగా మన అందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి.
కలిసిమెలిసి ఇలాగే భవిష్యత్తులో రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అందరూ ఏకతాటిగా ఉండాలి. మరి అక్కడ ఉన్న మిత్రులు గతంలో మరి బడేటి కుటుంబానికి కానీ రెడ్డి అప్పలనాయుడు గారు కానీ అనుకువగా ఉంటూ వారికి ఇబ్బంది వచ్చినప్పుడు కూడా మరి బడేటి బుజ్జి గారు అప్పుడు వీరబాబు గారికి కానివ్వండి, మన సుబ్బరాజు గారికి కానివ్వండి, ఏ అవసరం వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పి సహాయం చేశారు. అలాగే నాయుడు గారు కూడా వారి తరఫున ఏ అవసరం వచ్చినా చేస్తూ వచ్చారు. ఈ రోజు మన మధ్యలో లేనప్పటికీ వారు ఎప్పటికీ మన మిత్రులు, కుటుంబ సభ్యులుగానే ఉంటారు. మరి అలాంటి సహాయం చేసే గుణం ఉన్న ఇలాంటి వ్యక్తులు కలిసి వచ్చారు కాబట్టి మీరందరూ కలిసిమెట్టుగా రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరందరూ కూడా కష్టపడాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.